పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగుటకు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదు అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. పిల్లలు దేవుని అనుగ్రహము. అట్టి పిల్లలు తల్లిదండ్రులకు దేవుడు గౌరవముగా ప్రసాదించాడు. అందుకనే 127వ కీర్తనలు అంటాడు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానం అని జ్ఞాపకం చేస్తున్నాడు. గిఫ్ట్ ఆఫ్ గాడ్, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి బహుమానము బిడ్డలు. ఈ బిడ్డలు తల్లిదండ్రులను ఏం చేయమని చెప్తుందండి? సన్మానించుము అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ ఒక ప్రశ్న రావాలి తల్లిదండ్రులైనటువంటి మీకు. ఏంటి ఆ ప్రశ్న అంటే, తండ్రి పాత్ర బాధ్యతగా నిర్వర్తిస్తే, తల్లి బాధ్యత బాధ్యతగా నిర్వర్తిస్తే పిల్లలు ఆటోమేటిక్గా పిల్లల బాధ్యతను వారు నిర్వర్తిస్తారు. ఈ క్రమం ఎక్కడైతే తప్పిపోతుందో వెను వెంటనే పిల్లలు కూడా తమ క్రమాన్ని తప్పిపోయి బాధ్యతకు బదులుగా ఇహలోక సంబంధమైన జీవితాన్ని కలిగినటువంటి వారుగా ఉండిపోతారని జ్ఞాపకం చేస్తుంది. క్రైస్తవ కుటుంబంలోని పిల్లలు తల్లిదండ్రులకు ఏమై ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు అంటే, వారు విధేయులై ఉండాలని జ్ఞాపకం చేస్తాడు.